వేధింపుల నరికట్ట ఆకతాయిల వేధింపుల నరికట్ట ఆకతాయిల వేధింపుల నరికట్ట. షీటీము బృందాలు చెల్లెలా, షీటీము బృందాలు చెల్లెలా, మనలో కలిసి పనిచేస్తాయి చెల్లెలా. నీ కంటికి రెప్పోలే చెల్లెమ్మా, నిన్ను కాపాడు షీటీము చెల్లెమ్మా. సూర్యాపేట షీటీము చెల్లెలా,
అది మహిళా రక్షణకుంది చెల్లెలా. సూర్యాపేట షీటీము చెల్లెలా, అది మహిళా రక్షణకుంది చెల్లెలా.
తెలంగాణ ముఖ్యమంత్రి పిలుపుతో సూర్యాపేట ఎస్పీ కదిలే ముందర, అడుగు ముందేసి కదిలిండు చెల్లెలా, నువ్వు అదరొద్దు బెదరొద్దు చెల్లెలా. సూర్యాపేట
షీటీము చెల్లెలా, అది మహిళా రక్షణకుంది చెల్లెలా. సూర్యాపేట షీటీము చెల్లెలా, అది మహిళా రక్షణకుంది చెల్లెలా.
కాబట్టి మీరు అదరకుండా బెదరకుండా సమస్య మీరు
Good afternoon, everyone. I firstly thank ఇక్కడ మా కాలేజ్ చూస్ చేసుకొని ఇక్కడికి వచ్చి ఇన్ని మంచి విషయాలు చెప్పినందుకు అందరికీ చాలా thanks, మ్యామ్స్ అయినా సార్స్ అయినా. ఇది సెకండ్ టైం మా కాలేజ్కి రావడం. ఇలా వచ్చి ఎవరు ఎక్కువ చెప్పరు, ఎందుకంటే ఈ ఏజ్ ఇంటర్ నుంచి డిగ్రీ అనేది ఒక అట్రాక్షన్ ఏజ్. ఎవరైనా అట్రాక్ట్ అవుతుంటాడు అవుతుంటారు, లైఫ్ని స్పాయిల్ చేసుకుంటారు. కానీ ఇలాంటిది విన్నాక కూడా చాలా మంది ఆ మనకెందుకులే, అవసరమా, ఆ వాళ్ళు చెప్పినంత మాత్రాన మనం మారాలా అన్నట్టుగా ఉంటది. అది కాదు కదా ఇంపార్టెంట్. మనం మనకంటూ ఒక లైఫ్లో ఒక గోల్ ఉండాలి. ఇక్కడ మేడం సార్స్ అందరు చెప్తుంటారు పేరెంట్స్ గురించి. తప్పు చేసేటప్పుడు ఒక్కసారి కూడా పేరెంట్స్ గుర్తుకు రావాలి. సో ఇక్కడ వచ్చి ప్రిన్సిపల్ మేడం కూడా ఇంకా చెప్పాలంటే ప్రిన్సిపల్ మేడం ఉండడం చాలా లక్కీ మన కాలేజ్కి. ఎందుకంటే ప్రతిదీ అబ్జర్వ్ చేసి ఇది తప్పు అని చెప్తాడు. ఇప్పుడు ప్రిన్సిపల్ మేడం మాట్లాడేటప్పుడు కూడా చాలా మంది లైట్ గా తీసుకునేటోళ్ళు చాలా మంది ఉంటారు మనకు కాలేజ్లో. ఆ మళ్ళీ ఇక్కడికి వచ్చి చెప్పి వెళ్ళాక కూడా లైట్ తీసుకుంటారు. అలా తీసుకోవద్దు. ఎప్పుడైతే మనం లైఫ్లో ఒక గోల్ని పెట్టుకొని సక్సెస్ అవ్వడానికి ఎదురు కష్టపడతామో అప్పుడే మనం లైఫ్లో సక్సెస్ అవుతాం. Thanks ma'am, ఇక్కడికి వచ్చి she team గురించి మొత్తం చెప్పి అసలు ఎట్లా ఉండాలి, ఎస్పెషల్లీ అక్కడ ఒక అమ్మాయితో కూడా మా క్లాస్మేట్తో చెప్పించారు. చాలా thanks. Thanks everyone.
చదువుకునేటప్పుడు అసలు మొబైల్స్ లేవు. ఈ ఇన్స్టాగ్రామ్లు, ఫేస్బుక్లు, ఇంతకుముందు డీపీ మీనింగ్ నాకు కూడా తెలియదు ఇప్పటివరకు. కొన్ని ఆన్సర్స్ కి అసలు కొన్ని కాదు, దాదాపు నాకు ఆన్సర్స్ తెలియదు. మీరైతే అసలు టకాటకా చెప్పేస్తున్నారు. అదే సబ్జెక్టు విషయానికి వస్తే నేను క్లాస్లో అడుగుతుంటాను కదా, ఒక పది క్వశ్చన్లు అడిగితే ఒక రెండు ఆన్సర్లు చెప్తారు. ఈ బీటింగ్ మాత్రం ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, వాట్సాప్ మాత్రం ప్రతి దానికి ఆన్సర్ చెప్పేస్తున్నారు. అంటే అంటే దేంట్లో మీరు పబ్లిసిటీ అవుతున్నారు చూడండి, అంటే దేంట్లో నాలెడ్జ్ ఎక్కువ పెంచుకుంటున్నారో నాకు ఈ రోజు అర్థమైంది. కాబట్టి దీనివల్ల లాభం ఏం లేదు కదా.
ఏం లేదు. కానీ సబ్జెక్ట్ మీద గ్రిప్ పెంచుకుంటే మంచిగా మీరు జాబ్ కొట్టుకుంటారు, లైఫ్లో సెటిల్ అవుతారు. అది గుర్తుపెట్టుకోండి. వాటిలలో జ్ఞానాన్ని పెంచుకోండి. ఇప్పుడు అమ్మాయిలు ఎట్లా ఫీల్ అవుతారంటే, మీకు కూడా ఏజ్ ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ తర్వాత పెళ్ళి అవుతుంది, పిల్లలు పుడతారు, అంతా అయిపోతుంది. కానీ ఇప్పుడు ఈ జనరేషన్ అమ్మాయిలు నేను అబ్జర్వ్ చేస్తున్నాను, వాళ్ళకి వాళ్ళే ఫీల్ అవుతుంటారు అసలు ఇక నా ఆ అబ్బాయి ఒకడే నా లైఫ్లో ఇంపార్టెంట్, ఇక అసలు అమ్మా నాన్న లేరు, సార్ లేరు, మేడం లేరు, ఎవరు లేరు, వాళ్ళే సర్వస్వం అన్నట్టుగా ఫీల్ అవుతుంటారు. నేను ఇంకోటి ఫేస్ చేసింది ఏంటంటే, మీకు ఆరు సెమిస్టర్లు ఉంటాయి కదా, ఒక రెండు సెమిస్టర్ల తర్వాత ఒక కొద్ది మంది లవ్ మ్యారేజ్ చేసుకుంటున్నారు, కొద్ది అంటే ఒకరిద్దరు నేను ఫేస్ చేసినా చెప్తున్నాను, లేదంటే పేరెంట్స్ అరేంజ్ చేసినవి కూడా చేసుకున్నారు. అమ్మాయి ఎగ్జామ్ ఫీజు రేట్ వచ్చింది, ఎగ్జామ్ ఫీజు పే చేసుకో, ఎగ్జామ్ ఫీజు కాలేజ్ పే చేయరు, అది యూనివర్సిటీకే, మాకు అసలు సంబంధం కూడా లేదు మీరు రాసినా రాయకపోయినా కూడా. ఎందుకు ఇయర్ పే చేసుకుంటావు, ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ వస్తాయి, డైరెక్ట్ ఎగ్జామ్స్ రాసుకోండి అంటే, లేదు మేడం నాకు మ్యారేజ్ అయింది, ఇంకా నేను చదవదలుచుకోవట్లేదు, నేను రాయను అని మొహం మీదనే చెప్పేస్తారు. ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత అదే అమ్మాయి ఒక చంకలో ఒక చిన్న పిల్లోని పట్టుకొని వస్తుంది. ఎట్లా ఉంటదంటే నాకు చాలా పాపం బాధ అనిపిస్తుంది. అంటే మిడి జ్ఞానం తెలిసి తెలవక అన్న మాటలు అవి. అప్పుడు ఇక ఆమె ఇక చేన్లలోకి పనికి పంపిస్తుంటారు వాళ్ళని. ఇక్కడ దాకా డిగ్రీ సెకండ్ ఇయర్ దాకా అమ్మాయి ఎంత ఎట్లుంటుందో నేను లైవ్లో చూసినా కదా. తర్వాత ఆ అమ్మాయి.
నీ చుట్టూ ఉన్నదమ్మా చెల్లెమ్మ, నీ పట్టు ఉన్నదమ్మా. బాధలొచ్చాయని బాధపడకమ్మా, భరోసా కల్పిస్తది టీము, భద్రత నీకిస్తది.
కష్టాల వచ్చిన కన్నీళ్ళ వచ్చిన కడదాకని తోడు పోలీసు ఉంటది, కంటికి రెప్పోలే కాపాడుకుంటది.
కంటికి రెప్పోలే కాపాడుకుంటది, కంటికి రెప్పోలే కాపాడుకుంటది.
కలత చెందావద్దు కన్నీరు వరదమ్మ, కారు చీకటిలోన కాంతి రేఖ ఓలే షీటీములుండగా చింతించకు చెల్లి.
టీములుండగా చింతించకు చెల్లి, టీములుండగా చింతించకు చెల్లి.
సూర్యాపేట జిల్లా పోలీసు టీము నీ చుట్టూ ఉన్నదమ్మా చెల్లెమ్మ, నీ పట్టు ఉన్నదమ్మా. బాధలొచ్చేనని బాధపడకమ్మా, భరోసా కల్పిస్తది చెల్లెమ్మ, భద్రత నీకిస్తది.
సూర్యాపేట జిల్లా పోలీసు టీము నీ చుట్టూ ఉన్నదమ్మా చెల్లెమ్మ, నీ పట్టు ఉన్నదమ్మా. బాధలొచ్చాయని బాధపడకమ్మా, భరోసా కల్పిస్తది టీము, భద్రత నీకిస్తది.
అనునిత్యము.
చేయొచ్చు. లేదంటే ఆ నెంబర్ మీకు నోటెడ్ లేదనుకోండి, ఏం చేయాలి? హండ్రెడ్కి డయల్ చేయాలి. ఏం చేయాలి? ఓకే, మీకు మీ కాడ మీ వద్ద సెల్ ఫోన్స్ లేవు, మీరు ఒక ఇంటీరియర్ ప్లేస్కి వెళ్తారు, మీకు నచ్చిన మీ ఫ్రెండ్ తోటి ఒక ఇంటీరియర్ ప్లేస్కి వెళ్తారు. అప్పుడు ఏం చేస్తారు? మీ కాడ సెల్ ఫోన్ లేదు, నిన్ను నమ్మించి తీసుకెళ్తారు. ఏదో పార్టీ కోసమో వాళ్ళిద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ ఉండి పిలిచినప్పుడు వెళ్తారు కదా, వెళ్తారా? జరుగుతుంది కదా ఇట్లాంటివి కూడా. వెళ్తారు, మీ కాడ ఫోన్స్ లేవు, మీకు స్విచ్ ఆఫ్ చేపిస్తారు, తన జేబులో మీ ఫోను బంధిస్తాడు.
నిన్ను ఫస్ట్ పిలవడము, నిన్ను నమ్మించి మంచి ముచ్చట్లు చెప్పి తీసుకెళ్తాడు. అక్కడికి వెళ్ళాక వాళ్ళ ముగ్గురు ఫ్రెండ్స్ ప్లస్ ఏం చేస్తారు, నీ మీద అఘాయిత్యానికి పాల్పడతాడు. అప్పుడు మీరు ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి? ఏం చేస్తారు అప్పుడు? మీ కాడ ఫోన్ ఉండదు. ఫోన్ ఉంటే she team నెంబర్కి కానీ హండ్రెడ్కి కానీ డయల్ చేసేటోళ్ళు కదా. మరి ఏం చేస్తారు? ఏం చేస్తారు చెప్పాలి గట్టిగా. Self defence important, very good. మీ అందరికి తెలియదా? సెల్ఫ్ డిఫెన్స్ అనేది మనకు ఉండాలి, తెలుసా? ఆడపిల్లగా ఈరోజు అందరూ నేర్చుకుంటున్నారు. మినిమం కొన్నైనా తెలిసి ఉండాలి సెల్ఫ్గా మీరు ఏ విధంగా ప్రొటెక్ట్ చేసుకుంటారు అనేది. ఎందుకంటే మీరు ప్రొటెక్ట్ చేసుకోకపోతే మీరు ప్రొటెక్ట్ చేసుకోకపోతే మీకే నష్టం అవుతుంది కదా, అవునా కదా? కాబట్టి ఏం చేయాలి? సెల్ఫ్ డిఫెన్స్ అంటే ఎలా ప్రొటెక్ట్ చేసుకుంటారు, ఎలా చేసుకుంటారు? మీకు కొన్ని ట్రిక్స్ తెలియాలి. ఓకే, మార్షల్ ఆర్ట్స్ తెలుసా? కరాటే నేర్చుకున్నారా? ఎవరైనా ఉన్నారా? ఎవరైనా స్టూడెంట్స్ ఉన్నారా మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్న వాళ్ళు? ఇప్పుడు ఇప్పుడు కాదు, గతంలో నేర్చుకున్నా కూడా ఉన్నారా? Stand up, come on.
మనం ఎట్లా విడిపించుకోవడానికి ఇట్లా విడిపించుకోవాలి కదా మనం. లాగి ఇట్లా కొట్టండి హెడ్కి, తగిలితే కింద పడతారు. సో మనం ఇట్లా చేసి ఇలా.
చూపి చూపి సెన్సిటివ్ పార్ట్స్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో అక్కడ మీరు కిక్స్ చేస్తే, అంటే లెగ్స్ తో ఉంటది కిక్ మూమెంట్, హ్యాండ్ తోటి కూడా ఉంటది. ఓకే, ఇప్పుడు హ్యాండ్ మూమెంట్ ఇలా పట్టుకున్నారు కదా, వినండి, నవ్వద్దు. ఇప్పుడు నవ్వులాట అనిపిస్తుంది. ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఆ టైంలో మీరు టెన్షన్ పడుతుంటారు, మీ మైండ్కి ఆలోచన వస్తుందా? రాదు. ఏం చేస్తారు? ఇలా ఉంటది. ఏం చేస్తారు మీరు? గమ్మున ఉంటారు. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే డల్ అవుతారు. అలా ఉండొద్దు. ఆ టైంలో ఏం చేయాలి? ఫస్ట్ నువ్వు ఎప్పుడైతే నువ్వు షౌట్ చేయాలి మినిమం. ఆ టైంలో నువ్వు గట్టిగా అరవాలి. చుట్టుపక్కల వాళ్ళు ఎవరన్నా ఉంటే హెల్ప్ చేస్తారు. ఫస్ట్ ఏం చేయాలి? గట్టిగా షౌట్ చేయాలి. అప్పుడు చుట్టుపక్కల వాళ్ళు నియర్ బై ఎవరన్నా ఉంటే వచ్చేస్తారు, కంపల్సరీ హెల్ప్ చేస్తారు. ఏదో జరుగుతుందని గ్రహిస్తారా లేదా? ఇక్కడ ఏదో జరుగుతుంది, ఒక అమ్మాయి అరుపు వినిపిస్తే ఏం చేస్తారు? ఆపదలో ఉంది అనుకొని వస్తారా రారా?
ఉమెన్ ఇంటికైనా రా వస్తారు కదా, అందరైతే చూడకుండా పోరు కదా, ఎందుకంటే వాళ్ళకు పిల్లలు ఉంటారు కదా. కాబట్టి మీరు ఫస్ట్ ఏం చేయాలి? గట్టిగా అరవాలి. గట్టి గట్టిగా అరిస్తే ఆ టైంలో ఏంటంటే చుట్టుపక్కల వాళ్ళు ఉంటే వీలైతే వస్తారు, ఖచ్చితంగా వస్తారు. ముందు నువ్వు అరవడం స్టార్ట్ చేసినావు అంటే ఆ అక్కడ ఉన్న వ్యక్తులు ఏం చేస్తారు? ఫస్ట్ భయపడతారు. గట్టిగా అరిచిందంటే రేపు పోయి.